ముల్లా కోసం బీర్బల్ పాలు కథలు. ఒకరోజు ముల్లా నస్రుద్దీన్ ఎక్కడికో వెళ్తున్నాడు. అతను పాల డబ్బా మోస్తున్న వ్యక్తిని కలిశాడు. ఆ వ్యక్తి ముల్లాతో, ముల్లాజీ, నాకు కొంత సమస్య ఉంది, నాకు మీ సలహా కావాలి. ఎందుకు కాదు, ఆ సమస్య ఏమిటి? అన్నాడు ముల్లా తన పాల డబ్బా మీద కన్నేసి. ఆ వ్యక్తి ఇలా అన్నాడు, నేను ఉదయం లేచినప్పుడల్లా నాకు మత్తుగా అనిపిస్తుంది. నాకు ఏమి చేయాలో నాకు తెలియదు, మరియు సమస్య ఏమిటో నాకు అర్థం కాలేదు. ముల్లా అడిగాడు, నువ్వు నిద్రపోయే ముందు చివరిలో ఏమి తీసుకుంటావు? ఆ వ్యక్తి, సాధారణంగా నేను పాలు తాగుతాను. ముల్లా అన్నాడు, ఇప్పుడు నాకు అర్థమైంది, ఇది మీ సమస్య. అది ఏమిటి? అడిగాడు ఆ వ్యక్తి కంగారుగా. ముల్లా అతనితో, ఎందుకంటే పాలు మత్తును కలిగిస్తాయి. ఎలా? అని అమాయకంగా అడిగాడు ఆ వ్యక్తి. ముల్లా అతనికి వివరించాడు, నిద్రపోయే ముందు పాలు తాగండి. నిద్రలో మీరు చుట్టూ తిరుగుతారు. కాబట్టి పాలు చిలికిపోతాయి. అది వెన్నగా మారుతుంది. వెన్నగా మారుతుంది. అది కొవ్వుగా మారుతుంది. కొవ్వుగా మారుతుంది. అది చక్కెరగా మారుతుంది. అప్పుడు చక్కెర వస్తుంది. మల్లగుల్లాలు పడి అది ఆల్కహాల్గా మారుతుంది. కాబట్టి మీరు ఉదయాన్నే నిద్రలేచినప్పుడు మీ కడుపులో ఆల్కహాల్తో మేల్కొంటారు. అందుకే మీకు మత్తుగా అనిపిస్తుంది. కాబట్టి నేనేం చేయాలి? అని సింప్లిసిటీలో అడిగాడు ఆ వ్యక్తి. ముల్లా, చాలా సింపుల్గా ఉంది. పాలు తాగకు, ఇదిగో ఇవ్వు అన్నాడు. ముల్లా ఆ వ్యక్తి నుండి పాల డబ్బా లాక్కుని తన దారిన వెళ్ళాడు. పేదవాడు బిక్కుబిక్కుమంటూ నిలబడ్డాడు. అతను బీర్బల్ వద్దకు వెళ్లి ఎలాగోలా తన పాలు తెచ్చుకున్నాడు.